అలానే కార్తీక మాసంలో తప్పనిసరిగా చేయాల్సింది కార్తీక వనభోజనం కదండి. దాని గురించి కూడా కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా క్షీరాబ్ది ద్వాదశి 12వ తారీఖు సాయంత్రము చక్కగా తులసి కళ్యాణం అనేది చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం బుధవారం రోజు 13వ తారీఖు బుధవారం తెల్లవారుజాము నుంచి చక్కగా తులసి కళ్యాణం అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ రెండు పూటల్లో ఎప్పుడైనా సరే చక్కగా ఇలా తులసి కళ్యాణానికి సంబంధించిన పూజను అయితే ఘనంగా జరుపుకోవచ్చు. అలానే నేనైతే పూజకు సంబంధించి ముందుగానే ఇలా వస్తువులన్నీ నీట్గా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. పూజకు కావాల్సిన వస్తువులన్నీ సిద్ధం చేసుకున్నానంటే హడావిడి లేకుండా కొంచెం టైం సేవ్ అవుతుంది కదా, త్వరగా పూజ చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఉసిరికాయలు చూస్తున్నారు కదా, నాకు కావాల్సినవి పెద్ద సైజు కాయలు తీసుకొని చక్కగా నీట్గా కడిగేసేసి ఆరబెట్టేసాను అనమాట. మళ్ళీ తడి ఎక్కడ లేకుండా. చూస్తున్నారు కదా, 9 ఉసిరికాయలు అయితే తీసుకున్నాను, 9 దీపాలు పెట్టే విధంగా. ఇంకా ఈ ఉసిరికాయలనైతే చక్కగా ఇలా గంధము, పసుపు, కుంకుమలతో బొట్లు పెట్టుకొని రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఆ తర్వాత నేను పువ్వు ఒత్తులు అనేవి ఉంటాయి కదా, వాటిని చక్కగా ఆవు నెత్తిలో ఉంచేసి ఇలా ఉసిరికాయ పైన పెట్టి దీపాలు వెలిగించారంటే కొంచెం ఎక్కువసేపు దీపాలు వెలగడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉసిరికాయని మనము కరెక్ట్గా నేల మీద పెడితే ఉండే విధంగా అడ్జస్ట్ చేసుకోవాలని పెట్టుకోవాలన్నమాట. కొంచెం కట్ చేసుకొని పెట్టుకుంటే అది కరెక్ట్గా నిలబడుతుంది. అప్పుడు దానిపైన మనము పువ్వొత్తులు అనేవి పెట్టి దీపాలు వెలిగించుకుంటే కొంచెం సేపు వెలగడానికి బాగుంటాయి అనమాట. తొందరగా కొండెక్కుతాయి కదా, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కొద్దిసేపు వెలిగే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా అలా రెడీ చేసుకుని పెట్టుకున్నాను.
క్షీరాబ్ది ద్వాదశి రోజున తులసి అమ్మవారికి చాలా శక్తి ఉంటుందండి. ఆ రోజున తులసి అమ్మవారి ముందు ఖచ్చితంగా ఆవు పేడతో అలికి ముగ్గులైతే పెట్టుకోవాలి. బియ్యం పిండితో. ఆవు పేడ దొరకని పక్షంలో పసుపుతో అలికి ముగ్గు పిండితో ఇలా బియ్యం పిండితో ముగ్గు పెట్టుకొని చక్కగా కుంకుమ పసుపుతో అలంకరించుకుంటే ఎంతో కళగా ఉంటుందన్నమాట. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుందండి. క్షీరాబ్ది ద్వాదశి అంటే లక్ష్మీనారాయణల కళ్యాణం కదండి. ఈరోజు తులసీమాతను నారాయణ సమేతంగా పూజిస్తే నిండు నూరేళ్ల సౌభాగ్యంతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. ఈరోజు తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి లక్ష్మీనారాయణ సమేతంగా పూజిస్తారు. ఉసిరి కొమ్మ లేదు అనుకున్న పక్షంలో అయితే చక్కగా ప్రతి ఒక్కరి ఇంట్లో అయితే ఇలాగా కృష్ణుడి విగ్రహం ఉంటుంది కదండి. చక్కగా ఇలా రాధాకృష్ణులు కలిసి ఉన్న ఫోటోని లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావించి చక్కగా తులసి కోటలో పెట్టి పూజించుకుంటే ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుందన్నమాట. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్తాడు. ఆ తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడు. కాబట్టి ద్వాదశి రోజు అంటే ఏకాదశి తర్వాత మరుసటి రోజు ద్వాదశి అనేది ఉంటుంది. కాబట్టి ఆ రోజు ఆ శ్రీ మహావిష్ణువు వలన తులసీమాతకు ఎంతో శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఆ రోజు తులసీమాతకు పిండి దీపాలు అలాగే ఉసిరి దీపాలు 365 ఒత్తులు వెలిగించడం వలన మనకు సంవత్సరం మొత్తము కూడా పూజ చేసినంత పుణ్యఫలం అయితే కలుగుతుందండి. ఉసిరి చెట్టులో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే కొలువై ఉంటాడు కదా, అలానే ఉసిరి దీపంలో కూడా ఆ శ్రీ మహావిష్ణువు ఉంటాడండి. ఖచ్చితంగా ఏకాదశి ద్వాదశి రోజున తులసి కోట ముందు ఉసిరి దీపాలు వెలిగించడం చాలా చాలా మంచిదనమాట. కార్తీక మాసం అంటేనే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం కదండి. ఈ మాసంలో చక్కగా ఉదయం నారాయణుడిని సాయంత్రం శివుడిని పూజిస్తే చాలా చాలా మంచిదనమాట. ప్రతిరోజు కూడా చక్కగా తులసి కోట ముందు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని చక్కగా 3 సార్లు లేదా 9 సార్లు చదువుకుంటే ఆ నారాయణ అనుగ్రహం మనపై ఎప్పటికీ ఉంటుందండి. ఖచ్చితంగా తులసి కోట ముందు ఈ మంత్రాన్ని జపించుకుంటే చాలా చాలా మంచిది. ఇలా పూజంతా అయిపోయిన తర్వాత స్వామి అమ్మవార్లకు మనం ఏదైతే నైవేద్యంగా చేస్తామో అవి సమర్పించిన తర్వాత కొబ్బరికాయ అనేది ఖచ్చితంగా కొట్టాలి. హారతి ఇచ్చిన తర్వాత పూజ అనేది సంపూర్ణమవుతుంది. కాబట్టి తులసి కోట చుట్టూ 3 సార్లు లేదా 5 సార్లు లేదా 9 సార్లు ప్రదక్షిణలు చేయడం వలన చాలా చాలా మంచిదండి. ఇది మాత్రం తప్పనిసరిగా చేయాలి. తులసి కోట చుట్టూ చేయాలి. తులసి కోట చుట్టూ తిరిగే అవకాశం లేదు అనుకుంటే ఆత్మ ప్రదక్షిణ చేసుకోవాలన్నమాట. ఇదండి నేను చేసుకున్న ద్వాదశి పూజ అనేది. ఈరోజు చక్కగా స్వామి అమ్మవార్లను చక్కగా పూజించుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే మా ఫ్యామిలీతో కలిసి మేము గుడికి అయితే వెళ్తున్నాము. ఏ గుడికి అనేది చూస్తూ ఉండండి. ఇంకా అలానే చూస్తున్నారు కదా, ఫ్యామిలీతో కలిసి చక్కగా ఇలాగా గుడికైతే బయలుదేరేసామన్నమాట.
బస్ అయితే ఎక్కేసాము. చెప్పాను కదా చాలాసార్లు మేము ఎప్పుడు గుడికి వెళ్తున్నా సరే ఫ్యామిలీ అందరితో కలిసి ఇలా బస్సులో మాత్రమే వెళ్తూ ఉంటాము. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం చక్కగా చూస్తున్నాం కదా, బస్ ఎక్కినాక ఫుల్ ఎంజాయ్ చేస్తారనమాట. ఎక్కడికి ఏ ట్రిప్కి వెళ్తున్నా సరే ముందు హ్యాపీగా ఫీల్ అయ్యేది పిల్లలు మాత్రమే. ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆ రోజైతే క్లైమేట్ చాలా కూల్గా ఉంది, చాలా బాగుంది. ఇంకా ఈ పచ్చని పొలాలు చూస్తుంటే ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. చాలా ఆహ్లాదకరంగా ఉండింది. ఇలాగా బస్సులో వెళ్తూ చక్కగా ఈ పచ్చని పంట పొలాలు చూస్తూ ఉంటే చాలా చాలా చూడముచ్చటగా ఉంది. ఇంకా అందులోనూ వాతావరణం అనేది చాలా కూల్గా ఉంది కదా, కొన్ని చోట్ల వర్షం కూడా పడిందనమాట. ఇంకా మా ఫ్యామిలీ అందరినీ పరిచయం చేశాను కదా ఇంతకుముందు ఫొటోస్ రూపంలో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పరిచయం చేశాను. ఇంకోసారి చెప్తున్నాను. మా ఫ్యామిలీలో మొత్తం ఇద్దరు అన్నదమ్ములు అనమాట. మా వారు రెండో అతను, ఫస్ట్ మా బావగారు, మా అత్తయ్య, మా మామయ్య, ఇంకా అమ్మాయి అనమాట లాస్ట్లో మా ఆడపడుచు. అలానే మా బావగారికి ఇద్దరు అబ్బాయిలు, ఇంకా మాకైతే ఇద్దరు అమ్మాయిలు, మా ఆడపడుచు కూడా ఇద్దరు అమ్మాయిలు అనమాట. మొత్తము మా అత్తయ్యకి మామయ్యకి 6 మెంబర్స్ మనవాళ్ళు మనవరాళ్ళు అనమాట మొత్తము. మాది కూడా పెద్ద ఫ్యామిలీనే. ఇంకా స్టార్టింగ్లో వీడియోస్ పెట్టినప్పుడైతే మీకు ముగ్గురు పిల్లలా అని చెప్పి చాలామంది అడిగారనమాట. నేను ఎక్కడికి వెళ్ళినా సరే పిల్లల్ని తీసుకువెళ్తాను కదా, ఇంకా అందు గురించి మీకు ముగ్గురు పిల్లలా అని చెప్పి అడిగారు. మా బావగారి వాళ్ళ బాబులు అనమాట ఇద్దరు. అందులో చిన్న బాబుని ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటాను కాబట్టి మాతో పాటు, అందుకని మీ బాబా అని చెప్పి చాలామంది అడిగారనమాట. చాలామందికి రిప్లై ఇచ్చాను. ఇంకా ఇప్పుడు అంటే చూస్తూ ఉన్నారు కాబట్టి కొత్తగా ఎవరైనా కొత్త సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. ఇంకా ప్రతి వీడియోస్లో కూడా పాపల్ని ఇద్దరిని చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇంకా చూస్తున్నారా, వచ్చేసాం మేము టెంపుల్కి అయితే. ఇంతకుముందు చాలాసార్లు వీడియోలో చూపించాను కదా, పొన్నూరు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వస్తామండి మేము. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నా సరే ప్రతి ట్రిప్కి ఒక బ్యాగ్ అనేది కంపల్సరీగా తీసుకొస్తారు మా పాపలు అయితే. ఒక బ్యాగ్లో ఖచ్చితంగా కొంత మనీ అనేది ఉంచుకుంటారు. అంటే బయటకు వెళ్తే ఇలా ఎవరైనా అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళకి వేయడానికి అని చెప్పి కొంత మనీ అనేది దాచుకుని వస్తారనమాట. అలా మాత్రం చేస్తూ ఉంటారు ప్రతిసారి కూడా మర్చిపోకుండా. నేను మర్చిపోయినా సరే అసలు వాళ్ళు మర్చిపోరనమాట.
ఇంకా అలా మా దర్శనం అయితే అయిపోయిందండి. చక్కగా పొన్నూరు ఆంజనేయ స్వామి అండి, చాలా మహిమగల స్వామి అనమాట. ఏదైనా కోరిక అనుకుంటే మాత్రం తప్పకుండా నెరవేరుతుంది. మా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడే చాలా దేవాలయాలు ఉంటాయి అన్నమాట. అందులో పక్కనే ఉన్న శివాలయానికి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా ఎంత పెద్ద నంది ఉందో. అందులో కార్తీక మాసం కాబట్టి పూజలు అయితే ఘనంగా చేస్తున్నారండి, చాలా బాగుంది. ఇంకా అలానే ఇక్కడ చాలా శివలింగాలు ఉన్నాయి అన్నమాట. ప్రతి ఒక్క శివలింగానికి కూడా పువ్వులు అనేవి ఉన్నాయి. ఇలా కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి శివ నామస్మరణ చేసుకుంటే చాలా చాలా మంచిది కదండి. ఈ గుడిలో అయితే చాలా రకాల గుళ్ళు ఉన్నాయండి. ఇంకా అలానే ఉసిరి చెట్టు కూడా ఉంటుందన్నమాట. ఇక్కడే వనభోజనం కూడా చేయొచ్చు. చక్కగా ఇలా మా దర్శనాలన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఉదయాన్నే వనభోజనం చేద్దామని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చుకున్నాం అనమాట. ఒకసారి దర్శనం అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉసిరి చెట్టు కింద కూర్చొని వనభోజనం చేయాలని చెప్పి అనుకొని చక్కగా అన్నీ రెడీ చేసుకొని తీసుకొచ్చుకున్నాము. ఇంకా చూస్తున్నారు కదా, వర్షం అయితే భయంకరంగా పడిందండి. ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఫుల్ మొత్తం తడిచిపోయిందనమాట, అవకాశం లేకుండా పోయింది. వనభోజనం చేస్తున్నాము అంటే ఖచ్చితంగా అందులో ఉసిరి చెట్టు ఉండాలండి. ఎంత పెద్ద వనమైనా సరే ఉసిరి చెట్టు ఉండాలన్నమాట. ఉసిరి చెట్టు కింద కూర్చొని తింటే చాలా చాలా మంచిది. ఇక్కడ ఈ గుడిలో అయితే పెద్ద ఉసిరి చెట్టు ఉంది, అక్కడ కూర్చొని అందరం తినాలి అని చెప్పి అనుకున్నాము, కానీ కుదరలేదన్నమాట. ఏదైతేనేమి ఇంకా గుడి ప్రాంగణంలో అయితే చక్కగా ఇలా మంచి టైంని అయితే మేము స్పెండ్ చేసాము ఫ్యామిలీతో కలిసి. చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేసామన్నమాట. మేము కూడా అందరికీ పెట్టిన తర్వాత మేము కూడా కూర్చొని ప్రశాంతంగా తింటున్నాము. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే బయలుదేరాలి కదా. ఇంకా వెళ్తూ వెళ్తూ చక్కగా ఇలా గడపకు సంబంధించి మాలలు అయితే చూశాను. ఇవి నిండుగా ఉంటాయి కదా, వాకిలి బోసిగా అనేది కాకుండా ఇలా వేస్తే నిండుగా ఉంటుందని చెప్పి ఆల్రెడీ చూసారు కదా చాలా వీడియోస్లో, నాకైతే ఆల్రెడీ ఉన్నాయి. కొంచెం అవి నల్లగా అయిపోయాయని అడిగాను అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, అందుకని తీసుకోలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ తిరుపతి వెళ్తాను కదా, అక్కడ తీసుకొచ్చుకుందామని చెప్పి ఇంకా క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారా, రిటర్న్ వెళ్ళేటప్పుడు వేయాలి ఎప్పుడైనా సరే. మనం గుడికి వెళ్ళేటప్పుడు వేయకుండా మనం ఇంటికి వెళ్ళేటప్పుడు వేస్తే చాలా మంచిది. ఇంకంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అందరికీ నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.